నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, సాయిరామ్ హోమ్ కేర్ సర్వీసెస్, హైద్రాబాద్. మా దగ్గర అయితే ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి తిరుపతిలో డ్యూటీ ఉన్నది. ఈ డ్యూటీ కంటే చెప్పకంటే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ తిరుపతి ఒకటే డ్యూటీ కాదు, దీనితో పాటు తెలుగు రాష్ట్రాలల్లో ఏపీ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మా దగ్గర అయితే పేషెంట్ కేర్ డ్యూటీలు ఉంటాయి. దానితో పాటు బేబీ కేర్ టేకర్ పిల్లల్ని చూసుకునే డ్యూటీలు ఉంటాయి. ఇంటి పనికి వంట పని చేసుకునే డ్యూటీలు కూడా ఉంటాయి. దానితో పాటు టోటల్ బెడ్ రిడన్, బెడ్ మీద ఉన్న పేషెంట్లను చూసుకునే డైపర్ డ్యూటీలు కూడా ఉంటాయి. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి తిరుపతి, తిరుమల తిరుపతిలో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. 3.5 సంవత్సరాల పాపను చూసుకొని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మేము ఎవరింటికి పంపించినా సరే మా సర్వీసెస్ ఓన్లీ 24/7 సర్వీసెస్ ఉంటుంది కాబట్టి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, బేబీ కేర్ కోసం కావచ్చు, దానితో పాటు పేషెంట్ కేర్ కోసం కావచ్చు, దానితో పాటు ఇంటి పనికి వంట పనికి మీ దగ్గర 9 అవర్స్ డ్యూటీలు ఉన్నాయా, లేదు అంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. దయచేసి అలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర లేవు, ప్రస్తుతానికైతే లేవు. అట్లాంటివి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కాబట్టి మా సర్వీస్ ప్రస్తుతానికైతే ఓన్లీ 24/7 సర్వీసెస్కే ఇస్తున్నాము. టోటల్ తిరుపతిలో పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. వాళ్ళకు కావాల్సిన వయసు కూడా 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళని తీసుకుంటాము. ఫస్ట్ ఎవరైనా మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్ కూడా నేను లాస్ట్లో ఆఫీస్ నెంబర్ కూడా చెప్తాను. ఆ ఆఫీస్ నెంబర్కి మీరు ఫోటో అండ్ ఆధార్ కార్డు పెట్టండి. దాన్ని బట్టి మా స్టాఫ్ మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడు రావాలి, ఏ టయానికి రావాలి, ఏంటనేది అవన్నీ టోటల్గా ఎక్కడికి రావాలి ఏంటనేది టోటల్గా చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తే పాపకు ఆడిపియడము, తినిపియడము, దాంతో పాటు పాపకు ఏమైనా చిన్న చిన్న వర్డ్స్ ఉంటే నేర్పియడము. ఇంకొకటి ఏంటంటే 18 నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. వాళ్ళకు కనీసం ఒక 10th class చదివి అన్నా ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న వర్డ్స్ అన్నా ఇంగ్లీష్లో చిన్న చిన్న పదాలన్నా రానికి ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, మేము ఇవన్నీ తీసుకురాలేదు సార్, మళ్ళీ మేము ఇక్కడ నుంచి మళ్ళీ మేము రిటర్న్ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు మాత్రం ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొకటి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మాకు ఫోన్ చేసి రండి. ఎందుకంటే చాలామంది మాకు ఫోన్ చేయకుండానే ఇక్కడికి వచ్చేసి, సార్ మేము పలానా చోట సికింద్రాబాద్లో ఉన్నాం, లేదంటే ఎల్బీ నగర్లో ఉన్నాం, లేదంటే మేము చెర్లపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నామని చాలామంది కాల్ చేస్తున్నారు. ఎవరైనా సరే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ ఫోటో పెట్టిన వాళ్ళకే మాత్రమే తీసుకుంటాం. ఎందుకంటే మీరు ఎవరు ఏంటనేది మాకు కూడా తెలియాలి కాబట్టి మేము కూడా ఐడెంటిఫై చేయాలంటే మీ ఫోటో ఆధార్ కార్డ్ పరంగానే మేము చేస్తాం కాబట్టి అవి పెట్టండి. ఇంకొకటి, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ డ్యూటీలే కాకుండా ఇంకా patient care, next baby care, next elderly care, ఆ డ్యూటీలు కూడా ఇంటి పనికి వంట పనికి డ్యూటీలు కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ తర్వాత చేసినా లేదంటే ముందన్నా చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది కాబట్టి మీరు నేను చెప్పబోయే నెంబర్కి ఖచ్చితంగా వాట్సాప్ ఉంటుంది. ఆ వాట్సాప్లో మీరు పంపించండి మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై పంపించడం జరుగుతుంది. కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. మళ్ళీ చెప్తున్నాను, 9949094607. ఈ నెంబర్కి మాత్రం వాట్సాప్ ఉంటుంది. ఇంకొక నెంబర్ కూడా చెప్తాను, నార్మల్ నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్కి నార్మల్ వాట్సాప్ ఉండదు, నార్మల్ కాల్. ఒకవేళ ఫస్ట్ నెంబర్ కలవకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం మా నెంబర్కి, ఆఫీస్ నెంబర్కి మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి రండి. అలా ఆ ఫోన్ చేసి వచ్చిన వాళ్ళకి మాత్రమే మేము ఎక్కడికి రావాలి ఏంటని చెప్తాం కాబట్టి జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాం.